మా రాధాతను తప్పకుండా వస్తాడు అమ్మా రాధా ఇటు చూడు నీ పాపకి సాయంకాలం నుంచి జ్వరం మరీ ఎక్కువగా ఉందమ్మా అమ్మ అమ్మాయిని నీ కోసం కలవరిస్తుంది రాధా కనీసం ఈ రాత్రి కన్నా నువ్వు ఎక్కడికి వెళ్ళకమ్మా పాపకి సాయంగా ఉండు నువ్వు కూడా వెళ్ళిపోతే ఎలాగమ్మా వెళ్ళను నా బిడ్డను వదిలిపెట్టి ఎక్కడికి వెళ్ళను నాన్న వెళ్ళను పాప పరిస్థితి చాలా ప్రమాదంగా ఉన్నట్టుంది అవునయ్యా దగ్గరుండి చూసుకోవడానికి దానికి అమ్మ ఉన్నా లేనచ్చి కనీసం ఏ ఆడదిక్కున్నా నాదొక సలహా సార్ టిక్కెట్ లేకుండా అమ్మాయి గారు ట్రైన్ లో వచ్చారు సార్ ఎయిటింగ్ రూమ్ లో ఉన్నారు చూడపోతే పెద్దంటి బిడ్డలా ఉన్నారు సార్ పరిస్థితి చెప్పి అమ్మాయి గారిని సాయం అడిగితే తప్పయ్యది ఏమిటి సార్ పరిస్థితి పెట్టే ప్రమాదం ఉందంటే ఈ అమ్మ మనసు అయినా పాపం అయ్యో అంటుంది నేను ఇలా అమ్మాయి గారిని తీసుకొస్తాను సార్ అవునమ్మా నా మాట నమ్మండి అమ్మా పువ్వులు అంటే చిన్నారు తల్లి జ్వరం ఏడికి వాడుకోనాదమ్మా వాళ్ళు బిడ్డ సంగతి తెలుసుకునే తీసులో లేదమ్మా పెద్దయ్య గారికి ఏమీ తోచడం లేదు ఎవరు వండలేరమ్మా మీరు కాస్త వచ్చి బిడ్డకు తోడుగా ఉంటే దేవుడు మిమ్మల్ని చల్లగా చూస్తాడమ్మా నా మాట కాదు అమ్మా రండి అమ్మా రండి ఈరే మా స్టేషన్ మాస్టర్ నేను చెప్పినానే ఈ అమ్మాయి గారే వస్తానండి బండి చాలా అయింది అయ్యో స్పృహ అవునమ్మా సాయంకాలం చాలాగే ఉంది వంట కదా ఎక్కడ అదిగో అది మీరు డాక్టర్ పోలీసులకు అప్ప చెప్తే ఐదు చేస్తున్నా జ్వరం ఎన్ని రోజుల నుంచింది రెండు రోజుల నుంచి డాక్టర్ గారు అయితే ఇంత తీవ్రంగా ఎప్పటి నుంచి ఉంది సాయంకాలం స్టేషన్ నుంచి ఇంటికి వచ్చేసరికి అన్నం తిట్టు కనిపించిందండి కంగారుగా అదేంటమ్మా అన్నాను ఆకలింది బలవంతం దాన్ని కడిగి తీసుకొచ్చి పడుకోబెట్టాను డాక్టర్ గారు అంతే రీజన్ పర్వాలేదు మెలకు వచ్చిన తర్వాత ఆకలి అంటే పాలు గానీ హార్లిక్స్ కానీ ఇవ్వండి అలాగేనండి ఈ టాబ్లెట్ తెప్పించి పూటకు రెండు చొప్పున రెండు రోజులు వాడండి అలాగే కూర్చుని అయిపోతుంది వస్తుంది మీరిప్పుడు ప్రాణాలు కాపాడిన పసిపిల్ల పుట్టుకు కారణమైన మనిషి డాక్టర్ గారు ఎక్కడి నుంచో వచ్చి మాటలు చెప్పి ఆశలు రేపి దాన్ని తనదాన్ని చేసుకున్నాడు తాళి లేకుండానే ఈ అమాయక పిల్లను తల్లిగా నిలిచి వెళ్ళిపోయాడు డాక్టర్ గారు కళ చెదిరినట్టుగానే దాని మతీ చెదిరింది కన్నీళ్లతో హాశగా వచ్చే ప్రతి రైలు వంకా వస్తాడని వస్తారని ఎదురు చూస్తోంది డాక్టర్ గారు డాక్టర్ గారు ఈవేళ పిల్లవన దైవంలా మీరు వచ్చా పిల్లను కాపాడినట్టే ఏదో ఒక నాడతను వస్తాడని నా బిడ్డకు అండా తోడు నీడ అవుతాడని నా అతనికి రాడు స్టేషన్ మాస్టర్ డాక్టర్ గారు అవును అతను మరణించాడు Please ఎవరెక్కడికి చేరాలో అక్కడికి ఆ భగవంతుడే చేరుస్తాడు కన్నవాళ్ళు లేని నాకు ఉన్నవాడల్లా అత్తామాయ నా ఆస్తి మీద ఆస్తు బలవంతాన నాకు పెళ్లి చేయాలని ప్రయత్నించారు తప్పని సరే తప్పించుకుని మీకోసం బయలుదేరానండి తప్పు చేసావు జానకి నువ్వు నా కోసం రాకుండా ఆ పెళ్ళే చేసుకు ఉండాల్సిందే రమేష్ అవును జానకి నేను ఇప్పుడు డాక్టర్ రమేష్ కాను హంతకుడు రమేష్ని నాకు తెలుసండి మీ మీద హంతకుడు అని నిండపడినట్టు అది నిండు కాదు జానకి నిజం ముమ్మాటికే నిజం నేను ఒక మనిషిని హత్య చేశాను ఒక నిండు ప్రాణం తీశాను అందుకే చట్టనే దొరకకుండా తప్పించ తిరుగుతున్నాను రమేష్ ఒక పసిబిడ్డ ప్రాణ అపాయస్థితిలో ఉందని తెలుసుకుని మీ ప్రమాదం కలుగుతుందేమో అని కూడా ఆలోచించకుండా ఆ పాప ప్రాణం నిలబెట్టారు అలా ప్రాణం పోసే మీరు ప్రాణం తీశారంటే నేను ఎలా నమ్మగలను నమ్మలేనివి జరగటమే జీవితం జనకి పవిత్రంగా పది మందికి వెలుగునిచ్చే దీపం పరిస్థితుల కారణంగా మండిపోవచ్చు పరిసరాలనే మర్చేవచ్చు అవును నేను చేసిన పనికి పశ్చాత్తాపట్టం లేదు ఎందుకో తెలుసా నేను చంపిన వ్యక్తికి బ్రతికి అర్హత లేదు బ్రతకూడదు అయినా ఆ విషయం చట్టానికి అనవసరం అందుకే నేరం చేసిన నన్ను శిక్షించడానికి చట్టం వెంటబడి తరుగుతోంది రమేష్ డాక్టరు దైవం ఒకటంటారు దైవం లాంటి మీరు ఎందుకు ఖర్చు చేయవలసి వచ్చింది చెప్పండి ఎందుకు ఖర్చు చేయవలసి వచ్చింది చెప్తాను జనక మా ఇల్లు పవిత్రమైన ఆలయం లాంటి మంచి మమత కులువున్న కోవిల్ లాంటిది ఉసానం జగతోస్య వెంకటపతిర్ విష్ణుపరా ప్రేయసిం తద్వక్షస్థల

తీసుకోకపోతే ఆ దేవుడు కోపం వచ్చిన రాపైన మా బంగారు చెల్లెమ్మకు వస్తుంది కోపం కళ్ళ కద్దుకొని తినాలి మర్చిపోయాను అదేమిటోమంటే నా కళ్ళల్లో ఉండేది నువ్వే కదమ్మా అవును దేవుణ్ణి ఏమని కోరుకున్నా మంచి వదిన రావాలని కోరుకున్నాను బంగారం లాయితే మాట చెప్పావు తల్లి బాబు మీ చెల్లెమ్మ కోరినట్టు పెళ్లి చేసుకుని దీపం లాంటి పెళ్ళని తీసురా బాబు దీపం లాంటి పెళ్ళెంట్టు కాయ ఇంట్లో ఎన్ని దీపాలు ఉంటాయి చిచ్చేవి పెరుగుతాయి పెళ్లి అలా దింపేస్తావేం బాబు కాకపోతే ఏంటాయా రాజా లాంటి అబ్బాయిని తీసుకొచ్చి ముందు చెల్లెమ్మ పెళ్లి జరిపించి తర్వాత నా పెళ్లి చెప్పారు ఎన్నిసార్లు తర్వాత నా పెళ్లి నేను బాగుంది గొడవ పెళ్లి అయితే పిచ్చి కుదురుతుంది పిచ్చి కుదిరితే పెళ్లి అవుతుందన్న సామెతలాగా